Beracah Apostolic Church Sunday school పిల్లల ద్వారా ఒక మిషనరీ స్కిట్ చేయబడుతుంది. ఈశాన్య భారతదేశంలో ఎక్కువ భాగం దట్టమైన అడవులతో కప్పబడి ఉంటుంది. ఈ ప్రాంతంలో అనేకమైన తెగల వారు నివసిస్తూ ఉండేవారు. గారో అనే తెగవారు కూడా ఈ ప్రాంతానికి సంబంధించిన వారే. ప్రస్తుతం వీరి ఆనవాలు అస్సాం రాష్ట్రంలో కనిపిస్తూ ఉంటాయి. నిజానికి వీరు భయంకరమైన మూఢనమ్మకాలతో జీవిస్తూ ఉండేవారు. బయట వారెవరిని తమ ప్రాంతానికి రానిచ్చేవారు కాదు. పొరపాటున ఎవరైనా వచ్చినా బ్రతకనిచ్చేవారు కాదు. వీరు నరమాంస భక్షకులు. కానీ ఎంతటి కఠినాత్ములైనా దేవుని ప్రేమకు దాసోహం అవ్వాల్సిందే కదా. మరి వీరికి క్రీస్తు ప్రేమ ఎలా తెలిసింది? ఎవరు వీరికి క్రీస్తుని పరిచయం చేశారో ఇప్పుడు చూద్దాం.
గూడెందరికి జై, గూడెం దొరికి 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 జై.
గూడెం దొరికితే, గూడెం దొరికితే, గూడెం దొరికితే, గూడెం దొరికితే.
ఏరా, ఏంటి గూడెంలో సంగతులు?
దండాలయ్యా దండాలు.
దండాలయ్యా దండాలు.
నేను విన్నది నిజమేంట్రా?
ఏంటి దొరా?
ఎవరో తెల్ల మిషనరీలు వచ్చి ప్రతి గూడెం తిరిగి ఎవరో కొత్త దేవుడి గురించి చెప్తున్నారంట, నిజమేనారా?
అవును దొరా, మొన్న నేను అడవి గుండా వెళ్తుంటే ఒక తెల్లాయన కనిపించి దీనిని నాకు ఇచ్చాడు. దీన్ని బైబుల్ అంటారంట.
ఏంటి బైబులా? దీన్ని నా చేతిలో పెట్టడానికి నీకెంత ధైర్యం? దీన్ని నా చేతిలో నుంచి విసిరేయ్.
క్షమించండి దొరా, క్షమించండి.
క్షమించండి.
రేయ్, అందరి గూడెం దొరల గురించి నాకు తెలియదు, కానీ నా గూడెంలోకి ఆ తెల్లవారిని రానివ్వను. నా మాట కాదని ఎవరైనా వాళ్ళతో మాట్లాడినా, ఆ దేవుడి మాటలు నమ్మినా వాళ్ళకి నా చేతిలో చావే.
సరే దొరా, మీ మాట మాకు వేదం.
వేదం.
ఈ విషయాన్ని తెగ నాయకుడు ఆ గూడెంలో దండోరా వేయిస్తాడు.
అక్కలారా, అమ్మలారా, అన్నలారా, అయ్యలారా, ఇది గూడెం దొర ఆజ్ఞ. తెల్ల మిషనరీలతో మాట్లాడొద్దు. వాళ్ళతో మాట్లాడిన గూడెం దొరకు తెలిస్తే చంపేస్తారహో.
ఈ తెగలోనే నోక్ సింగ్ అనే వ్యక్తి తన భార్యా పిల్లలతో నివసిస్తూ ఉండేవారు. వారి ఇంట్లో సంఘటన.
ఆ వస్తున్నా.
ఆ దండోరా విన్నారా?
ఆ విన్నా, ఆ తెల్ల మిషనరీల గురించే కదా?
అవునయ్యా, రాణిస్తే చంపేస్తారంట.
అయినా వాళ్ళు చెప్పే దేవుడి గురించే కదా. వినాలనిపిస్తే వింటాం, లేదంటే వెళ్ళిపోమంటాం. మన నాయకుడు ఎందుకు ఇంత కఠినంగా ఉన్నాడు?
ఏమోనయ్యా. సరే కానీ మీరు వెళ్ళి చేనులో కొంచెం పని ఉంది కదా, అది చేసుకోండి. నేను అంతలో ఇంట్లో పని చేసుకుంటా.
ఆ సరే.
ప్రస్తుతం ఉన్న తెగ నాయకుడి పరిపాలనా కాలం అయ్యాక ఆ గూడెంకి దొరగా ఉండవలసింది నోక్సింగే. నోక్సింగ్ చాలా మంచి మనసు కలిగిన వాడు అని ఆ గూడెంలో అందరూ అతన్ని గౌరవించేవారు. తన పొలంలో పని చేసుకుంటున్న నోక్సింగ్ దగ్గరికి వేల్స్ దేశం నుండి ఇద్దరు మిషనరీలు అతని దగ్గరికి వస్తూ ఉంటారు. ఆ కాలంలో మిషనరీలు వారు వెళ్ళాలి అనుకుంటున్న ప్రాంతానికి సంబంధించిన భాష, కట్టుబాట్లు అన్నీ ముందే తెలుసుకొని వెళ్ళేవారు.
అయ్యా, మీకు నా వందనాలు.
మీరు మిషనరీనా?
అవును, మేము వేల్స్ దేశం నుండి వచ్చాము.
మీరు తొందరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. మా గూడెం వాళ్ళు చూస్తే మిమ్మల్ని చంపేస్తారు. వెళ్ళండి వెళ్ళండి.
చూడండి, మాకు చావు అంటే భయం లేదు. ఎప్పుడు ఎప్పుడు చనిపోయినా మరొక క్షణమే దేవుడి యొద్ద కళ్ళు తెరుస్తాం. ఈ ఒక్క క్షణం దేవుడి ఈ భూమి మీద బ్రతికే అవకాశం ఉన్న ఆ దేవుడి గురించి, మన నరకం నుంచి తప్పించిన ఆ దేవుడి గురించి మీకు చెప్పకుండా ఉండలేము.
ఏంటి, చావంటే భయం లేదా? మళ్ళీ దేవుడి దగ్గర బ్రతుకుతారా? అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు?
మీ పేరు?
నా పేరు నోక్సింగ్.
నోక్సింగ్, నీవు నాకు కొద్దిగా సమయం ఇస్తే నీ ప్రశ్నలన్నిటికీ నేను సమాధానం చెప్తాను.
సరే, ఇక్కడ వద్దు, ఎవరైనా చూస్తే ప్రమాదం. పక్కనే మా ఇల్లు, పదండి వెళ్దాం.
అయ్యా, వీళ్ళేనా తెల్ల మిషనరీలు అంటే? వీళ్ళని ఎందుకు తీసుకొచ్చావు? మన వాళ్ళకి తెలిస్తే ఇంకేమైనా ఉందా?
భయపడకు, వీరు కొద్దిసేపు మనతో మాట్లాడి వెళ్ళిపోతారు.
సరే, ఇటు కూర్చోండి.
సరే, ఇప్పుడు చెప్పండి. మా అందరికీ చావంటే చాలా భయం, కానీ మీరు చనిపోయినా మళ్ళీ దేవుడి దగ్గర బ్రతుకుతానంటున్నారు. అసలు మీరు ఏం చెప్తున్నారు? అసలు నరకం అంటే ఏంటి?
మనము ఈ భూమి మీద బ్రతుకుతున్నది బ్రతికే కాదు, మనం చనిపోయాక కూడా మరొక జీవితం ఉంటుంది. మనం చేసిన పనులని బట్టి అక్కడ నిర్ణయించబడుతుంది, అంటే పరలోకమా నరకమా అని.
అసలు పరలోకం అంటే ఏంటి? నరకం అంటే ఏంటి?
నోక్సింగ్, పరలోకం అంటే చాలా సుందరమైన ప్రదేశం. అక్కడ మనం చాలా సంతోషంగా జీవించవచ్చు, ఎటువంటి కష్టాలు ఉండవు. నరకమా? అమ్మో, చాలా భయంకరంగా ఉంటుంది. ఆ నరకం నుంచి మీరు తప్పించబడాలంటే యేసయ్యను మీరు ఆశ్రయించాలి.
యేసుక్రీస్తుని మాత్రమే ఎందుకు ఆశ్రయించాలి? మాకు మా దేవుళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు మనల్ని నరకం నుండి తప్పిస్తారు.
వాడు నిన్ను కాపాడలేడు, ఎందుకంటే నీ పాపం కోసం నా పాపం కోసం ప్రాణత్యాగం చేయలేదు కదా. యేసుక్రీస్తు మాత్రమే మన పాపాల కోసం ప్రాణత్యాగం చేశాడు.
ఏంటి, యేసుక్రీస్తు ప్రాణం పెడితే మా పాపాలు పోతాయా?
మీకు అర్థమయ్యేలాగా చెప్తాను వినండి. మనం చేసిన పాపాలు మన మీదికి రాకుండా యేసుక్రీస్తు తనపై వేసుకొని సిలువ మరణం పొందాడు. దీని ద్వారా మన పాపాలన్నీ తొలగిపోయాయి.
మీరు చెప్పేది కొద్ది కొద్దిగా అర్థమైంది, కానీ ఒకటి మాత్రం నిజం, మేము ఎన్నో పాపాలు చేశాము, మేమెంతో చెడ్డవారము, మా తెగకారి వారిని ఈ చేతులతోనే చంపేశాము.
నిన్ను తప్పకుండా క్షమిస్తాడు నోక్ సింగ్. నీవు ఆయన సన్నిధిలో మోకాలు వేసి ప్రార్థన చేస్తే ఆయన నిన్ను తప్పకుండా క్షమిస్తాడు. రండి, మనం ప్రార్థన చేద్దాం.
యేసయ్య, ఈ కుటుంబాన్ని రక్షించండి, అలాగే ఈ తెగవారిని కూడా రక్షించండి. ఆమేన్.
ఆమేన్.
అక్కడి నుండి మిషనరీల్ని తొందరగా పంపివేస్తారు. అప్పటి నుండి నోక్ సింగ్ తన కుటుంబంతో కలిసి ప్రార్థిస్తూ దేవుని గురించి బైబిల్లో ఉన్న అనేకమైన విషయాలను తెలుసుకుంటూ ఉంటారు.
పిల్లలు, ఈరోజు కథ వినడానికి సిద్ధంగా ఉన్నారు కదా?
నాన్న, సిద్ధంగా ఉన్నాం.
నిన్న మనం ఏం కథ చెప్పుకున్నాం?
5 రొట్టెలు 2 చిన్న చేపలు చిన్న బాలుడు గురించి చెప్పుకున్నాం.
ఆ దేవుడు 5 రొట్టెలు 2 చిన్న చేపల్ని ఆశీర్వదించి దేవుడు 5,000 మందికి సమృద్ధిగా సమర్పించాడు.
భలే చెప్పారే. ఈరోజు ఇంకో కథ విందాం.
ఇలా నోక్ సింగ్ తన కుటుంబంతో దేవుని కృపలో ఎదుగుతూ ఉంటారు. దేవుడు వారికిచ్చిన ఈ రక్షణ ఆనందాన్ని ఇతరులకు కూడా పంచాలని నోక్ సింగ్ ఆశిస్తాడు. మెల్లగా తన గూడెంలో కొంతమందికి బైబిల్లోని విషయాల గురించి చెప్తూ ఉంటాడు. ఈ సంగతి ఆ గూడెం దొర పనివాడు చూస్తాడు.
ఓ నోక్ సింగ్, ఎంత పని చేసావు! ఈ విషయమే మా దొరకి చెప్తా నాగు. అయ్యా అయ్యా దొర, ఆ నోక్ సింగ్ మీరు ఇచ్చిన ఆజ్ఞను మీరాడు. ఆ దేవుని గురించి తెలుసుకుని గూడెంలో ఉన్న ప్రజలందరికీ చెప్తున్నాడయ్యా.
ఏంటి నోక్ సింగా? వాడిని నా తర్వాత ఈ గూడెంకి దొరని చేద్దామనుకున్నాను, కానీ వాడు ఇంత పని చేస్తాడనుకోలేదు. వెంటనే రేపు అందరినీ పంచాయతీకి పిలు. ముఖ్యంగా నోక్ సింగ్ గాడికి చెప్పు, వాడి కనుక ఆ దేవుడిని విడిచలేదనుకో వాడికి నా చేతిలో చావే అని.
అందరూ వినండి, ఇది గూడెం దొర ఆజ్ఞ. రేపు గూడెంలో పంచాయతీ. ముఖ్యంగా నోక్సింగ్ కుటుంబం రావాలని కోరుతున్నాం. అహో!
ఆ దండోరా విన్నారు కదా, రేపు మనం ప్రజలందరి ముందు నిలబడాలి. వాళ్ళు మనల్ని ఏదైనా చేయొచ్చు, కానీ మనం భయపడకూడదు. బైబిల్లోని స్టెఫెన్ గురించి విన్నారు కదా, అతన్ని చంపేస్తామని బెదిరించినా అతను భయపడకుండా యేసయ్య కోసం నిలబడ్డాడు. అలాగే మనం వాళ్ళు మనల్ని ఏం చేసినా మనం వాళ్ళు క్షమించాలి. రండి ప్రార్థన చేసుకుందాం. దేవా, రేపు మమ్మల్ని కాపాడు, మా గూడెం వాళ్ళందరినీ రక్షణలోకి నడిపించండి. ఆమేన్.
మరుసటి రోజు పంచాయతీకి ఆ గూడెంలోని ప్రజలందరూ వస్తారు. నోక్ సింగ్ కుటుంబాన్ని బంధించి వారందరి ముందుకి తీసుకొని వస్తూ ఉంటారు.
ఎంత పని చేశావు నోక్ సింగ్! నేను నిన్ను నమ్మి ఈ గుడంకి దొరని చేద్దాం అనుకున్నాను, కానీ నువ్వు ఇలా చేస్తావు అనుకోలేదు.
మీరు నమ్మే దేవుళ్ళు అసలు దేవుళ్ళే కాదు, యేసుక్రీస్తే నిజమైన దేవుడు. తను మన కోసం ప్రాణం పెట్టి మళ్ళీ తిరిగి లేచాడు.
కొట్టండ్రా వాడి మూతి పైన, నాకే నీతులు చెప్తున్నావా?
మీరు ఎంత చెప్పినా నేను యేసుక్రీస్తుని విడిచిపెట్టను.
ద్రోహి, నమ్మక ద్రోహి, నేను నిన్ను నమ్మి ఈ గుడంకి దొరని చేద్దాం అనుకున్నాను. కొట్టండ్రా వారిని.
అయ్యో కొట్టకండి, మమ్మల్ని వదిలేయండి. అయ్యో అయ్యో యేసయ్యా మమ్మల్ని కాపాడు. అయ్యో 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 అయ్యా కొట్టకండి, మీ కాలు పట్టుకుంటాను. అయ్యో
చంపేండ్రా వారి పిల్లల్ని.
అయ్యో అయ్యో వదిలేయండి అయ్యా, నా పిల్లలు. అయ్యో అయ్యో.
ఏడిరా నీ దేవుడు? నీ పిల్లలు ప్రాణాలు కూడా తీశాడు. నువ్వు గనుక ఆ పిచ్చి విశ్వాసాన్ని వదలలేవనుకో, నీ భార్య ప్రాణాలు కూడా పోతాయి.
లేదు, నేను ఆ పని ఎప్పటికీ చేయను.
చంపేండ్రా వారి భార్యని.
ఏంటి దొరా వీడితో మాటలు?
ఆ నోక్ సింగ్ కుటుంబాన్ని మీరు నాశనం చేశారు దొరా. గూడెం దొరికి జై, గూడెం దొరికి జై.
కాదురా, మనం వారిని చంపగలిగాం, కానీ వారిలో ఉన్న విశ్వాసాన్ని చంపలేకపోయాం. ఏదో ఉందిరా ఆ దేవుడిలో. ఆ బైబిల్ ఇలా ఇవ్వు.
గోధుమ గింజ భూమిలో పడి చావకుండిన ఎడల అది ఒంటిగానే ఉండును, అది చచ్చిన ఎడల విస్తారముగా ఫలించును. ఈ వాక్యం నెరవేర్పును మనం వీరి నలుగురి మరణం ద్వారా చూడగలిగాము. వారు చనిపోయిన తర్వాత వారి విశ్వాసాన్ని చూసిన ఆ తెగ నాయకుడు మారి యేసుక్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరిస్తాడు.
వారి తెగ ప్రజలంతా కూడా రక్షణలోకి నడిపించబడతారు. ప్రస్తుతం గారో తెగ వారిని చూసినా వారి ఆరాధ్య దైవం యేసుక్రీస్తు అని వస్తుంది. అప్పటి నుండి వారి తరతరాలు యేసుక్రీస్తుని వెంబడిస్తానే ఉన్నాయి. దేవునికే మహిమ కలుగును గాక. ఆమేన్.
లోకం నా.